ఉపవాస ప్రార్థనలు, టూ డే ఉపవాస ప్రార్థనలు, త్రీ డే ఉపవాస ప్రార్థనలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో నెలలో ఏప్రిల్ నెలలో ఉపవాస ప్రార్థనలు, ఐదో నెలలో మే నెలలో ఉపవాస ప్రార్థనలు, ఏడో నెలలో ఉపవాస ప్రార్థనలు. ఏడో నెల ఏ నెల వస్తుందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? జూలై నెల. అయితే పదో నెలలో కూడా ఉపవాసమే. పదో నెల అక్టోబర్ నెల. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏప్రిల్ మొదటి తారీఖు నుండి లాస్ట్ డేట్ వరకు కూడా అనేకమైన దైవజనులు ఉపవాస ప్రార్థనలు, మనోహరమైన పండుగలు జరిగించుకుంటూ ఉంటారు. ఐదో నెలలో మే నెలలో కూడా మొదటి తారీఖు నుండి లాస్ట్ డేట్ వరకు కూడా ఉపవాస ప్రార్థనలు జరుగుతూనే ఉంటవి. ఏడవ నెలలో కూడా, జూలై నెలలో కూడా ప్రియమైన బిడ్డలారా, మొదటి డేట్ నుండి లాస్ట్ డేట్ వరకు కూడా దేవునికి ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందుకొని ప్రభుని స్తుతిస్తూ ఉంటారు. అలాగే పదో నెలలో అక్టోబర్ నెలలో మనం చూస్తున్నట్లయితే చాలా మంది కూడా దుఃఖించి ప్రార్థన చేస్తూ మనస్సు పూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఎవరైతే ఈ యొక్క నాలుగో నెలలోను, ఐదో నెలలోను, ఏడో నెలలోను, పదో నెలలో ఉపవాసాలు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నెలలోనే ఉపవాస ప్రార్థనలని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. ఆ రోజుని ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే ప్రాంతాలలో ఉన్నవారు, వేరే వేరే గ్రామాలలో ఉన్నవారు, వేరే వేరే కుటుంబస్తులు, వేరే వేరే సమాజం వారు ప్రతి ఒక్కరు కూడా ఆ నెలలో కూడుకుంటూ ఉండేవారు. ఈ రోజున కూడా అలాగే కూడుకుంటూ ఉన్నారు. గొప్ప గొప్ప దైవజనులను పిలిపించుకుని వేలకు వేలు ఖర్చు పెట్టి ఈ మనోహరమైన పండుగలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి తీసుకుని వస్తే ఆ మూడు రోజులు పాల్గొంటూ ఉన్నారు. ఆ మూడు రోజులు పాల్గొని వాళ్ళు ఆ మూడు రోజులు నిష్ఠగానే పాల్గొంటూ ఉన్నారు. ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత మరి ఒక మూడు రోజులు గుర్తు పెట్టుకుంటారు ఆ వాక్యాలని. ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత మరి ఒక మూడు రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలో మళ్ళీ ప్రార్థన అనేది, ఉపవాసం అనేది ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నాలుగో నెలలోనే ఉపవాసం చేయటం కాదు, ఆ ఐదో నెలలోనే ఉపవాసం.